భీష్మ పితామహ విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు, కృష్ణుడు ధర్మరాజుతో సహా. కానీ ఎవ్వరూ రాయలేదు. మరి మనకెలా అందింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం అంటే అసలు కథ ఇక్కడి నుంచి మొదలైంది. శ్రీ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని ఒకతను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినప్పుడు స్వామివారు ఈ విషయాన్ని అడిగారట అందరినీ, ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని. కానీ అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ చెప్పలేకపోయారట. ఆఖరికి స్వామివారే ఇలా చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తున్నప్పుడు అందరూ, కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు కదా. ఎవరూ రాయలేనప్పుడు యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు, ఈ 1000 నామాల్ని మనమంతా విన్నాము కానీ ఎవరూ రాసుకోలేదు కృష్ణ, ఇప్పుడు ఎలాగా అని. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, సహదేవుడి వల్ల మాత్రమే ఇది సాధ్యం అని చెప్పి కృష్ణుడు చెప్తాడు. అదెలా అని చెప్పి అడుగుతారు అందరూ. ఎందుకంటే సహదేవుడు ఒక్కడే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికము మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించే, అంటే రీప్లే అన్నమాట, వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు అక్కడ వాళ్ళకి. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాస మహర్షి కూర్చొని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసాడట. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డరు శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందిందని మహాస్వామి వారు అందరికీ చెప్పారట. ఎంత చక్కటి విషయం మనం ఇప్పటికి తెలుసుకున్నాం కదా. మనలో చాలామందికి ఈ విషయం తెలియదు, తప్పకుండా తెలుసుకోవాలి. మనకి అత్యద్భుతమైన మహాశక్తివంతమైన విష్ణు సహస్రనామం మనకి ఎలాగా వచ్చింది వెనక్కంటే ఈ విధంగా అన్నమాట. ఇంకోసారి ఇంకో విషయం విందాం.